మా పేరు హెచ్ మల్లికార్జున సార్, అన్నవాళ్ళ గ్రామం, మహనంద వాచార్ కుమారుని సార్. మాది ఊరు పక్కనే 6 ఎకరాల భూమి ఉంది సార్. మన సర్పంచ్ గారు నారాయణప్ప గారు, గొల్ల నారాయణప్ప గారు దౌర్జన్యంగా మా సైన్లో వైసీపీ సర్పంచ్ సార్, వైసీపీ సర్పంచ్ దౌర్జన్యంగా మా చేనులో వదులుతున్నారు సార్.
యా సర్పంచ్?
ఇంతకుముందు మేము కలెక్టర్ మెమోరాండం ఇచ్చాము, అప్పుడు సాల్వ్ అయ్యే అందరూ అధికారులు వచ్చి మాకు సాల్వ్ చేసినారు. మళ్ళీ ఇప్పుడు పల్లె పండుగని వచ్చింది చూడండి, మన కొత్త ఎమ్మెల్యే మన ఎవరు మన పార్థసారథి గారు వచ్చిన తర్వాత పల్లె పండుగలు కావాలని అక్కడ స్థలం చూపించాడు సార్.
పార్థసారథి.
మేము కానూను ప్రకారం పోరాడినాం, మేమేం దౌర్జన్యం చేయలేదు. అది ఇంకేం కొత్తగా వచ్చాడు. ఫస్ట్ మేము మళ్ళీ అక్కడ ఇంటికి పోయి ఆఫీస్కి పోయి ఇచ్చాం సార్ లెటర్. లేలే ఆచార్య గారు అని పరమ ఇది చేశారు, భరోసా చేశారు. మళ్ళీ ఒక వారం 10 రోజులు వచ్చి మళ్ళీ ఒక 10-15 మంది తాగుబోతులు వెంట పిలుచుకొచ్చి అక్కడ ఏమో తెలియదు ఏమో తెలియదు చెప్పేసినాడు, తీసేయండి అని. దాన్నే సాగు పట్టుకొని మనకు అన్యాయం చేసినాడు సార్ దౌర్జన్యంగా. మనం కానూను ప్రకారంగా పోరాడినాం సార్. MD MRS madam, మన కలెక్టర్ ఇంతకుముందు కలెక్టర్ గారు శర్మ గారు ఉన్నారు, అప్పుడు సహాయం చేశారు. ఎంఆర్ఎంఐ మేడం గారు మాకు సైన్ చేసి ఇచ్చారు డైవర్ట్ చేయండి అని. మన ఎంపీడీ ఆఫీస్లో ఉన్నారు కదా మన పంచాయత్ సెక్రటరీ గారు, తర్వాత యూఆర్డి సార్ నాగరాజ్ సార్ ఉండే సార్ అప్పుడు, వాళ్ళు అందరూ వచ్చి మాకు సాయం చేశారు సార్. డైవర్ట్ చేసుకుంటే స్వామి మాకు తెలియకుండా జరిగిపోయింది అది. మన మాలిక్ సార్ అని ఉండింది, వాడు ఇంజనీర్ సార్, రూరల్ వాళ్ళు వచ్చి మేము ఈ డ్రైనేజ్ వరకు పర్మిషన్ ఇచ్చాం, ముందు ఎక్స్టెండ్ చేయడానికి మాకు పర్మిషన్ ఇవ్వలేదు అని క్లోజ్ చేసుకుంటే పోయి చెప్పినారు. వాళ్ళ అనుమతి మేము క్లోజ్ చేసాం సార్. మొన్న పల్లె పండుగలు మమ్మల్ని డిస్టర్బ్ చేసి మొత్తం డ్యామేజ్ చేశారు. వారం అయింది సార్ డ్యామేజ్ చేసి మా అనుమతి లేకుండా.
సబ్ కలెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చినారా?
కంప్లీట్ ఇప్పుడు ఇచ్చాం సార్ మెమోరాండం సార్, వారంలో చేస్తామని ఇచ్చినారు.
ఏమన్నారు సార్?
వారం ఇచ్చారు చూడండి, ఇది రసీదు.
ఇచ్చినారా?
వారంలో కాకపోతే మళ్ళీ రండి అన్నారు.
7 days, 7 రోజులు.
7 days, 7 రోజులు సార్.
మీ పేరు ఎవరు?
మా పేరు హెచ్ మల్లికార్జునాచారి అనవాల సార్, మహానంద పాచి కుమారుని సార్. మాది ఊరు ముందేనే 6 ఎకరాల భూమి ఉంది సార్. మేము అంతా 5 మంది అన్నదమ్ములు సార్. మన తాత ముత్తాత ప్రాపర్టీ కాపాడాలని మేము పోరాడుతున్నాం సార్. మేము ఒక సెంటు భూమి కొనలేదు సార్ ఇంతవరకు. ఇది చూడండి, మాకు దయచేసి న్యాయం చేకూరాల్సిందిగా మా మనవి.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, Herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.